అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈ లీల నేను తిరుమల తిరుపతి వాళ్ళు ప్రచురించిన పుస్తకంలోనే నేను చదివింది చెప్తున్నాను. ఈ లీల పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగింది ఈ భక్తుడికి. ఈయన పేరు పద్మనాభ స్వామి మాట. ఈయన ఈ పద్మనాభ స్వామి అన్న ఆయన విజయనగరం మహారాజా కాలేజు సంస్కృతి కళాశాలలోని విద్యార్థిగా ఉండేవారంట. ఇది అప్పుడు జనవరిలో మాట ఈయనకి జరిగింది. జనవరిలోని పదిహేను రోజులు ఆ కాలేజ్ వాళ్ళు సెలవులు ఇచ్చేవారంట. సెలవులు ఇస్తే ఆ సెలవులు ఇచ్చేటప్పుడు రైల్వే వాళ్ళు ఒక ఆఫర్ పెట్టేవారంట, కొంచెం తక్కువ ధరకి టికెట్లు అమ్మేవారంట. అయితే వీళ్ళు ఏం చేశారంట, ఈ పద్మనాభ స్వామి అన్న ఆయనను వీళ్ళ బావగారు కలిపి మద్రాసు వరకు టికెట్ కొనుక్కున్నారంట. టికెట్ కొనుక్కుంటే ఈ పద్మనాభ స్వామి అన్న ఆయనకి చిన్నప్పుడు తిరుపతి మొక్కు ఉందంట. వాళ్ళ అమ్మగారు నాన్నగారు మొక్కుకుంటే అప్పటికి ఈయన ఎప్పుడు వెళ్ళలేదంట తిరుపతి. వెళ్ళకపోతే సరే అయితే ఇప్పుడు మనకి టికెట్ కొనుక్కున్నాం కదా, మద్రాసు వరకు టికెట్ ఉంది కదా, మనం గూడూరులోని దిగిపోయి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మనం తర్వాత మద్రాసు వెళ్ళిపోదామని చెప్పేసి ఈ వీళ్ళు అనుకున్నారంట, వీళ్ళు బావగారును పద్మనాభ స్వామి ఇద్దరును. అయితే గూడూరులో దిగిపోయారు. దిగిపోయి అప్పట్లో ఇది పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగింది కదా, అప్పట్లోని అంటే కొండ మీదకి నడిచి కానీ లేకపోతే డోలీలు ఉండేవంట, డోలీలో కానీ వెళ్ళాలన్నమాట. అయితే హోటల్స్ కూడా ఉండేవి కాదంట. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే కింద తిరుపతిలోని వాళ్ళెవరో చుట్టాలుంటే లగేజ్ అంతా వాళ్ళ ఇంట్లో పెట్టేసి వీళ్ళు కొండ నడిచి ఎక్కారన్నమాట. నడిచి ఎక్కేమో అంటే కొంచెం ఆయాసం అప్పుడు అక్కడక్కడ వస్తూ ఉంటుంది కదా, కూర్చొని కూర్చొని వెళ్తాం కదా. అయితే ఈ వీళ్ళు ఎక్కుతూ ఉండగా ఒక చుక్కల పర్వతం అన్న పర్వతం దగ్గరికి ఆ ప్లేస్కి వచ్చారన్నమాట. వస్తే అక్కడ ఒక గాలిగోపురం ఉంటే అలసిపోయి కూర్చున్నారన్నమాట. కూర్చుంటే అయితే ఈ పద్మనాభ స్వామి అన్న ఆయన ఏం చేశారంట, ఒక పద్యం చెప్పారన్నమాట. వెంకటేశ్వర స్వామిని హేళన చేస్తూ ఒక పద్యం చెప్పారంట. చెప్తే వాళ్ళ బావ విని అన్నారంట, ఇది ఎవరు చెప్పిన పద్ పద్యం బావ నువ్వు చెప్పేవు అనేసి అంటే, నేను ఎవరో చెప్పింది నేనెందుకు చెప్తాను, నేను పలానా వారి శిష్యుణ్ణి, అంటే ఒక అవధాని దగ్గర ఈయన శిష్యుడు మాట, అలాంటివి నాకు రావా ఏంటి అని చెప్పేసి ఈయన అన్నారంట. చెప్తే చెప్పేవి కానీ మరీ వెంకటేశ్వర స్వామి మీద హేళన చేస్తూ నువ్వు పద్యం చెప్పేవు, ఆయన చెంప వాయికొడతారు, నువ్వు అలా అలా చెప్పకూడదు కదా అనేసి వాళ్ళ బావ అంటే, అవునా అదేదో చూస్తానని చెప్పేసి ఇంకొక పద్యం కూడా స్వామిని హేళన చేస్తూ ఇంకో పద్యం కూడా ఈ పద్మనాభ స్వామి చెప్పారన్నమాట.
చెప్తే ఇంకా సరే ఇంకా నీ కర్మ అని చెప్పేసి ఈ వీళ్ళిద్దరూ దర్శనానికి వెళ్ళిపోయారు. చక్కగా దర్శనం అయ్యింది, బయటకు వచ్చేసారన్నమాట. బయటకు వచ్చి అప్పుడు కూడా అంటే డోలీ ఎక్కలేదన్నమాట, నడిచే కొండ దిగి దిగిపోతున్నారన్నమాట. దిగిపోతూ ఉంటే ఈయన ఈ పద్మనాభ స్వామి అన్న వీళ్ళు బావగారిని వదిలేసి ఆ ఒక డో డోలీల్లో అప్పుడు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని దాటుకుంటూ చాలా ప పరిగెట్టినట్టు చాలా ఫాస్ట్గా దిగిపోతున్నారంట. ఈయనకి అర్థం కాలేదంట, ఎవరికి, వాళ్ళ బావగారికి, ఇదేంటి ఇంత తొందరగా దిగిపోతున్నాడు అని చెప్పేసి వీళ్ళకి అర్థం కాకపోతే సరే ఇప్పుడు తర్వాత కింద లగేజ్ వాళ్ళ చుట్టాలు ఇంట్లోనే పెట్టారు కదా, ఆ ఇంటికే వెళ్తారు కదా అని చెప్పేసి ఈయన ఊరుకున్నారంట. ఈయన దిగిపోయారు పద్మనాభ స్వామి అన్న ఆయన దిగిపోయి వాళ్ళు ఎక్కడైతే బస చేశారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారన్నమాట. ఇంటికి ఆ ఇంటి యజమాని బాగా దర్శనం అయ్యిందా అని చెప్పేసి ఈ పద్మనాభ స్వామిని అడుగుతున్నారంట. అడుగుతూ ఈయన చెప్తున్నారంట చాలా బాగా అయ్యిందని చెప్తూ ఉంటే, అయితే ఈయన మళ్ళా అడుగుతున్నారంట ఈ ఇంటి యజమాని, ఈ పద్మనాభ స్వామి అన్న ఆయన చెప్తున్నారు చాలా బాగా దర్శనం అయ్యిందని చెప్తున్నా సరే ఈ యజమానికి వినిపించట్లేదు. అంటే నోరు కదుపుతున్నట్టు అనిపిస్తుంది కానీ బా అంటే మాట బయటికి రావట్లేదు అనమాట. ఈలోపు వీళ్ళ బావగారు కూడా ఇంటికి వచ్చేసారనమాట. అయితే దర్శనం అయ్యిందని వీళ్ళ బావగారిని అడిగారు ఆ ఇంటి యజమాని. అడిగితే చాలా బాగా అయ్యింది అంటే, అదేంటి మీ మీ బావగారిని బాగా దర్శనం అయ్యింది అంటే నోరు కదుపుతున్నాడు కానీ మాట వినిపించట్లేదేంటి అనేసి చెప్తాడనమాట ఇంటి యజమాని వాళ్ళ బావగారితోటి. అయితే వీళ్ళ మాటలు ఈయనకి వినిపిస్తుంది, పద్మనాభ స్వామికి వినిపిస్తుంది. అయితే ఈయన మాట వీళ్ళిద్దరికీ వినిపించట్లేదు అనమాట. ఈలోపు ఏమైంది, పద్మనాభ స్వామికి బొగ్గులు ఇలా వాచిపోయి, పెదవులు వాచిపోయి, ఇంకా నోరు మెదపలేక ఇంకా ఏదో తెలియని గాబరా వచ్చేసిందట. గాబరా వచ్చేస్తూ ఉంటే అప్పుడు ఏమైందంట, ఇప్పుడు ఆ ఇంటి యజమాని ఇప్పుడు వీళ్ళ బావగారు కలిపి ఈ పద్మనాభ స్వామిని అక్కడ ఒక డాక్టర్ ఉంటే డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళారంట. తీసుకొని వెళ్ళి ఆ డాక్టరు ఒక టార్చ్ లైట్ పెట్టుకొని ఇప్పుడు చూస్తారు కదా, నోట్లో ఏమైనా పుండు పుట్టిందా ఏంటో అలానే చూస్తారు కదా, అవన్నీ నోరు చాపమని చెప్పేసి అన్నీ చెక్ చేస్తే ఏమీ కనిపించలేదంట. అంతా బాగానే ఉంది, ఏమీ ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పేసి పంపించారంట. పంపించేస్తే వీళ్ళ ఇంటికి వచ్చేసారన్నమాట. ఇంటికి వచ్చేసాక అప్పుడు వీళ్ళ బావగారికి గుర్తొచ్చిందంట, అవును స్వామి కొట్టేరు దెబ్బ అని చెప్పేసి ఈ ఇంటి యజమానికి తోటి చెప్పే ఈయన వీళ్ళ బావగారు చెప్పారంట, ఏమీ లేదు స్వామి మీద హాస్యం ఆడుతూ ఒక రెండు పద్యాలు వీడు చెప్పాడు, దానికి స్వామి కొట్టేరు దెబ్బ అని చెప్పేసి చెప్తే అప్పుడు ఆయన ఏం చేశారంట, ఒక తెల్ల పేపరు పెన్ను తీసుకొచ్చి స్వామిని పొగుడుతూ నువ్వు పద్యాలు చెప్ రాయు అని చెప్పేసి, ఇంకా నోటితో చెప్పలేరు కదా, అప్పుడు రాయు అని చెప్తే అప్పుడు నక్షత్రమాల అని చెప్పేసి ఇరవై ఏడు పద్యాలు ఈయన రాసేరంట. ఇరవై ఆరో పద్యం రాసేటప్పటికి నో నోరు వాపు, పెదవుల వాపులు అన్నీ తగ్గిపోయి అప్పటి నుండి మాటలు కూడా ఈయన ఆడే మాటలు వీళ్ళకి వినిపించాయి. స్పష్టంగా మాట్లాడడం కూడా అంటే అంటే చాలా మామూలుగా అయిపోయారంట ఈ పద్మనాభ స్వామి అన్న ఆయన. అప్పుడు అనుకున్నారంట స్వామి అంటే ఇరవై ఏడో పద్యంకి ఇంకా స్వామిని పొగుడుతూ రాశారన్నమాట. దాన్ని నక్షత్రమాల అని ఇరవై ఏడు పద్యాలన్నమాట. అయితే ఇది ఆయనకి జరిగిన లీలండి. అంటే హేళన చేయడం వల్ల ఆయనకి వాపు వచ్చింది, పొగడ్డం వల్ల వాపు పోయింది అన్నది కాదండి. అంటే ఎలా మీరు ఏది చేసినా నేను ఉన్నాను అన్నది నిరూపించడానికే స్వామి ఈ లీల చేశారని నేను అనుకుంటున్నాను. నామజపం చేసినా సరే స్వామి పలుకుతారండి. ఏ పూజలు చేస్తే అని కాదు, స్వామి మనం ఏ పని చేసినా స్వామిని తలుచుకుంటూ చేసేము అంటే మాత్రం మన వెంటే ఉంటారు. ఏ కష్టం వచ్చినా సరే అది చిన్నదిగా తీసేస్తారన్నమాట. నేనైతే అది నమ్ముతానండి. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం అది లైక్ చేయండి. లైక్ చేస్తే ప్రతి ఒక్క భక్తులకి వెళ్తుందండి లైక్ చేయడం వల్ల. అప్పుడు అంటే కొన్ని మత మార్పులు నేను అందుకోసమే ఇంకా ప్రతిదీ పాత పుస్తకాల్లో ఉన్నా కూడా చదివి మరీ నేను చెప్తున్నాను. అంటే అందరికీ దొరకవు కదా ఇవి. నేను అంటే నాకు దొరికినవి చూసి చదివి చెప్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ.